హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్.
విశాఖ పౌర గ్రంథాలయంలో కె ఇందిరా ప్రియదర్శిని ఆధ్వర్యంలో కెవిఆర్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో సాంస్కృతిక కార్యక్రమాలు మరియు హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ వారి అవగాహన సదస్సు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
ప్రతి పౌరుడు ప్రభుత్వ కార్యాలయం లేఖలు కానివ్వండి, ఇబ్బందులు కానివ్వండి, లేకపోతే భోజనం లేకుండా కానివ్వండి, బట్టలు లేకుండా కానివ్వండి, ఒకవేళ ఛార్జీలు డబ్బులు లేకుండా కానివ్వండి, కొంతమందికి మరి ఉన్నటువంటి రోడ్డు మీద ఉన్నటువంటి వాళ్ళకి కూరగాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానివ్వండి, కరోనా సమయం కూడా మరి వారు భార్యాభర్తలు బాబు శాంతి స్వరూప్ కూడా ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఎక్కడైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తగినటువంటి సూచనలు సలహాలు చెప్పేటువంటి మనసున్న మహారాణి. అదేవిధంగా బాబు నిజంగా వారికి సహకరించడం కూడా మంచి చంద్రన్న గారు ఆ సహకరించడం వారికి భగవంతుడు వారిని ఇద్దరిని జత చేసినందుకు సభాముఖంగా మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా నేను మాట్లాడబోయే ముందు సుమారుగా మానవ హక్కులు ఇవన్నీ మనిషికి ఎలా ఉన్నాయి ఏమిటనేది రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ద్వారా ఇందిరా గారు, దాంతోపాటుగా మరి వారి బాబు శాంతి స్వరూప్ గారితో కేవీఆర్ ఫౌండేషన్ స్థాపించి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఫౌండేషన్ మరి చాలామంది పెద్దలు మర్చిపోతూ ఉంటాం, కానీ మరి వాళ్ళ అమ్మా నాన్నగారి పేరుతో కేవీఆర్ ఫౌండేషన్ స్థాపించి ఎవరు చెప్పారు అలా గుర్తుంచుకోమని? రెండు వేల ఏడులో సీనియర్ సిటిజన్ యాక్ట్ వచ్చింది. నీ పెద్దలను గౌరవించు, భారత రాజ్యాంగం చెప్తా ఉంది, మనకి ఉపనిషత్తులు చెప్తా ఉంది, వేదాలు చెప్తా ఉంది, నీ తల్లిదండ్రులు గౌరవించమని. సో కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్దల మీద గౌరవంతో వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారి పేరుతో కేవీఆర్ ఫౌండేషన్ స్థాపించి వాళ్ళ బాబు మరి ఎంబీఏ హెచ్ఆర్ చేస్తూ ఉన్నాడు. నేను రాత్రి అక్కడే ఉన్నాను, సుమారు దగ్గర దగ్గర పన్నెండు గంటల వరకు ఇవన్నీ కూడా ఇవన్నీ చేస్తున్నారు. చాలా కష్టపడి సమాజానికి మేము మా వంతు ఏదో చేయాలి. అందుకనే రామకృష్ణ పరమహంస ఒకటి అంటారు, తీసుకోవటం కాదు నాయన, ఇవ్వటం నేర్చుకోమని. దాంట్లోనే ఎక్కడుంది సంతోషం? ఇవ్వటంలో ఉందట. చాలామంది ఏమంటామంటే మా ఇంటికి వస్తే ఏం చేస్తాం, మీ ఇంటికి వస్తే ఏమిస్తాం, అక్కడ లేదంట ఆనందం. ఎక్కడుంది? మనం ఇవ్వటంలోనే ఆనందం. కాబట్టి మనం కూడా సమాజానికి కొంత మంచి విషయాలు, డబ్బులు అవసరం లేదు, నీకు తెలిసిన మంచి విషయాలు చెప్పండి. అందుకనే భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమంటారు ఏమంటారంటే నీ మాటే మంచి మూట, it is better than better gold. అంటే నీ మాట మంచి విలువైన బంగారం కన్నా గొప్పదనే మాట అంటారు. సో ఈ ముందుకు పోయేటువంటి క్రమంలో మనము హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ అంటే నా గురించి చెప్పాలంటే నేను విజయవాడ నుంచి రావడం జరిగింది. గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు తిరిగి మనిషికి భారత రాజ్యాంగం చట్టాలు ఏమిటి, అదేవిధంగా మనం ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి ఎలాంటి సహకారం అందించాలి అనేటువంటి దాని మీద అవగాహన కార్యక్రమాలు చేస్తూ వివిధ ప్రాంతాల్లో జూనియర్ సివిల్ జడ్జిలు, సీనియర్ సివిల్ జడ్జిలు, హైకోర్టులో ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా సభలకు పిలుస్తూ పెద్దవాళ్ళని ఇలా ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వారికి కూడా సముచితమైన స్థానం కల్పిస్తే ఇంకా భారతదేశం మరి.
ముందుగా నా తల్లిదండ్రులకి నమస్సుమాంజలి. నన్ను పెంచిన వారికి, నాకు ఇంతవరకు తీసుకొచ్చిన వారికి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. కనపర్తి ఇందిరా ప్రియదర్శిని అను నేను హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ఆశయాలకు లోబడి ప్రజలకు చట్టములపై మరియు పథకములపై అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తానని, ఎలాంటి న్యాయ ఎలాంటి న్యాయపరమైన సమస్యలు నా దృష్టికి వచ్చినచో ప్రజల తరపున ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరచి సమస్యల కృషి చేస్తాను కృషి చేస్తానని, ఎలాంటి రాగద్వేషాలకు, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా మంచి సేవలు చేస్తానని ప్రజలందరి సమక్షంలో ఏపీ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నా బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
డాక్టర్ బొడ్డపాటి దాసు. మేము ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ద్వారా మానవ హక్కులు, వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టము, ఆన్లైన్లో మోసాలు, పని ప్రదేశాలలో మహిళా లైంగిక వేధింపుల చట్టము, పోక్సో చట్టము, వాల్టా చట్టము, బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ చట్టము, అదేవిధంగా ఎక్కడైతే ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి అప్పులు తీసుకుని ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారి కోసము చట్టాలు ఏం చెప్తున్నాయో అవి చెప్తూ ఉన్నాము. లీగల్ సర్వీసెస్ అథారిటీ చట్టము, ఈ చట్టాల మీద ప్రజలకు అవగాహన కల్పించేటువంటి క్రమంలో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం టౌన్కి రావడం జరిగింది. పౌర గ్రంథాలయంలో మరి మా హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ Andhra Pradesh state working president గారు శ్రీమతి కనపర్తి ఇందిరా గారు ఆధ్వర్యంలో కేవీఆర్ ఫౌండేషన్ సహకారంతో ఈ కార్యక్రమాలని చేస్తూ ఉన్నాము. చుట్టుపక్కల ప్రాంతాల్లో విశాఖపట్నం జిల్లా, మన్యం జిల్లా, విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలో అన్నింటిలో కూడా గ్రామీణ ప్రాంతాల్లో చట్టాల మీద అవగాహన కల్పించి ప్రజలకు మెరుగైనటువంటి సమాజంలో వాళ్ళు కూడా ముందుకు వెళ్ళాలనే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. ఈ సందర్భంగా మీడియా వారిని కూడా మేము ఒకటే కోరుకుంటున్నాము, మీరు కూడా ఇలాంటి కార్యక్రమాలని తప్పనిసరిగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలు ఇంకా మెరుగ్గా జీవించే విధంగా ప్రయత్నం చేస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరూ కూడా నమస్కారం.
నా పేరు కె కనపర్తి ఇందిరా, కేవీఆర్ ఫౌండేషన్ ఫౌండర్ని, ప్రియదర్శిని రూరల్ ఇంటిగ్రేటెడ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని, హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ యొక్క working president, state working Andhra Pradesh state working ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.
మళ్ళీ చెప్పు.
ఈరోజు ముఖ్య ఉద్దేశం, ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి అన్నీ తెలుసని మనం అనుకుంటాం, కానీ మనకున్న హక్కులేంటి, మనం పుట్టిన తర్వాత మనం ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఏ బాధ్యతలతో మనం ఉండాలి, ఏ విధులు ఏ విధులు నిర్వర్తించాలనే అంశాలపై చాలా మటుగా తెలీదు. తెలిసినా అవి పాటించడం లేదు. కనుక ఈ బాధ్యతను నేను ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన తీసుకోవటం జరిగింది. దాని ప్రకారంగా నేను ప్రతి గ్రామంలో, ప్రతి కాలేజీలో మహిళలు ఎక్కడైతే ఉద్యోగ రీత్యా పనిచేస్తున్నారో ఆ డిపార్ట్మెంట్లో ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని, ఈ పదహారు చట్టాల మీదను వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలని, వాళ్ళకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో యువతలు, మహిళలు, పురుషులు ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. పదహారు చట్టాల కోసం కొంచెమైనా తెలుసుకొని తన పొరుగు వారిని, తన గ్రామస్తుల్ని తెలియజేసుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మనిషి పుట్టిన తర్వాత బాధ్యతారహితంగా ప్రవర్తించడం వల్లనే సమాజం చాలా మటుకు చెడిపోతుంది. ఇప్పుడు యువత అయితే చాలా విధాలుగా బానిస అయిపోతున్నారు. మత్తు పదార్థాలకి, అమ్మాయిల్ని వేధించడంలోనూ, అత్తమామల్ని వేధించడంలోనూ రకరకాల సమస్యలతో చాలా ఉన్నారు. ఆ సమస్యలు మా దగ్గరికి వచ్చిన యెడల మేము ఉన్నతాధికారుల దగ్గరికి తీసుకెళ్ళి పరిష్కార మార్గంలో ముందుకు తీసుకెళ్లాలని నా నా ఆలోచన. మేము త్వరలో ఇక్కడ వైజాగ్, విశాఖపట్నంలో ఒక ఆఫీసు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అక్కడ మీ ఎవరైనా సమస్యతో బాధపడిన యెడల, అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ, వృద్ధులు కానీ, మహిళలు కానీ ఎవరైనా బాధపడిన ఎడల మా ఆఫీస్కి వచ్చి ఆన్లైన్ నెంబర్ కూడా ఉంటుంది, హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంటుంది. మీరు వచ్చిన తక్షణమే మేము ఏ టైంలోనైనా రావడం జరుగుతుంది. గత ముప్పై ఏళ్ళుగా నేను మహిళల మీదను, పిల్లల మీదను, వే లైంగిక వేధింపుల మీదను, trafficking, women trafficking, child trafficking మీద, చైల్డ్ లేబర్ మీదను చాలా చాలా మటుకు పనిచేస్తున్నాము. ఇప్పుడు విప్లవాత్మకంగా ఒక మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో సిటీల్లో అయితే చాలా మటుకు కాలేజీ పిల్లలు రకరకాల సమస్యలు, ఆత్మహత్యలు ఇప్పుడు చూస్తున్నాం. చాలామంది ఆత్మహత్య సెన్సిటివ్గా భావించి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అది ఎందుకు? తల్లిదండ్రులు లోపమా, స్కూల్ యాజమాన్యం లోపమా, కాలేజీ లోపమా, పిల్లల లోపమా? దానికోసం సదస్సులు ఏర్పాటు చేయాలని మాకు కూడా జిల్లాలో ఉన్న అధికారులు అయితేనేమి, పెద్దలైతేనేమి అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది మేము ఈ కార్యాచరణలో చాలా మటుకు మహిళల్ని, యువతని తీసుకొని మంచి కమిటీలు వేసి ముందుకు తీసుకెళ్లాలని భావిస్తున్నాను. దయచేసి మా ఆలోచనలకి మీ అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమం ఎవరెవరు పాల్గొంటున్నారండి ఇంకా?
నమస్తే. ఈ కార్యక్రమాల్లో National Human Rights Foundation founder and chairman Bodapati Das గారు ఆయన పాల్గొన్నారండి. Right to information act Sumitra Nandan గారు పాల్గొన్నారు. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఏపీ దక్షిణ భారతదేశం సెక్రటరీ అరుణ్ కుమార్ గారు పాల్గొన్నారు. అంటే మేము అన్ని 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 యూనియన్లు, అంటే ఇక్కడ ఒక్కొక్క హ్యూమన్ రైట్స్ ఒకే సంఘానికి సంబంధించిన వాళ్ళు కాదు. కన్జ్యూమర్ ఫోరం ఏమో సత్యనారాయణ, మరి సత్యనారాయణ గారు ఆయన ఫౌండర్ అండ్ చైర్మన్, ఆయన పాల్గొన్నారు. మరి మన సంఘ సేవకులు, మహిళా సంఘాలు, యువత, అన్ని కళాకారులు, మరి ఏంటది సింగర్స్, అంటే అన్ని రంగాల వాళ్ళు పాల్గొన్నారు. ఎందుకంటే అన్ని రంగాలలోనూ బా బాధ్యతలు ఉంటాయి, బరువులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ప్రతి అక్కడ వాళ్ళు ఏం చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అన్ని రంగాల వాళ్ళని మేము పిలవటం జరిగింది. అందరూ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు, మాకు మంచి సపోర్ట్ ఇచ్చారు. ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు వీర్రాజు గారు ఆయన కూడా వస్తారు, పాల్గొంటారు. కనుక మా మా యొక్క ఆలోచనని, మా యొక్క ముందు చూపుని మీ అందరూ సహకరి మీడియా పరంగా మేము నేను ఒకటే మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, విన్న విన్నవిస్తున్నాను. ఎందుకంటే చిన్న విషయాన్ని పెద్ద విషయంగా చూపించాలన్నా, పెద్ద విషయాన్ని చిన్న విషయంగా చూపించాలన్నా మీ వలనే ప్రతి ప్రతి మనిషికి టీవీ ఉంటుంది, ప్రతి గ్రామంలో టీవీ ఉంటుంది. కాబట్టి మీరందరూ ప్రతి గ్రామంలోకి ఇది తీసుకువెళ్ళాలి. ఈ యొక్క కార్యక్రమాలు బలోపేతం చేస్తాం మేము. మీరు మీ సహోదరులందరూ మా యొక్క ఫౌండేషన్ కేవీఆర్ ఫౌండేషన్ని సహకరించాలండి. కేవీఆర్ ఫౌండేషన్ చైర్మన్ గారు కూడా, శాంతి స్వరూప్ గారు కూడా పాల్గొన్నారు దీంట్లో. దీని బాధ్యత అంతా వాళ్ళే, కేవీఆర్ ఫౌండేషన్ వాళ్ళ ఆర్థిక
ఉంటాను, వదిలే, నువ్వు వదిలే.
గారు పేరు చెప్పి చెప్పండి. మీ పేరు?
రామ్ దగ్గరికి వెళ్ళి ఒకసారి వర్షం పడితే.
నా పేరు
ఒకసారి.
చెప్పండి.
నా పేరు బొట్టా నాగేశ్వరరావు అండి. నేషనల్ అవార్డు గ్రహీత, ఈటీవీ, మా టీవీ, జెమినీ ఎన్నో ప్రోగ్రాం చేసినప్పటికీ హ్యూమన్ రైట్స్ అనేటప్పటికీ చాలామందికి కేసు తీసుకోకపోతే చిన్న చూపు ఉంది చాలామందికి. అది కరెక్ట్ కాదు. అప్రోచ్ అనేది చాలా బాగుంటే డెఫినెట్గా మనకి సుప్రీంకోర్టుకెళ్ళి మనం విన్ అవుతాం. అలాంటి కాలేజ్ ఉన్నటువంటిది మన హ్యూమన్ రైట్స్. అంటే హ్యూమన్ రైట్స్లో చాలామంది మనం చెప్తుంటాం, చాలా దానికి ఇప్పుడు గంజాయికి ఎడిక్ట్ అయిపోవడం కానీ, పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళేమో గారాబంతో వాళ్ళని వ్యతిరేకించడం. ఒక చిన్న బాబు ఏం చేశాడంటే మొన్న సెల్ ఫోన్ ఇవ్వలేదు, తల్లిని చంపేశాడు. సో ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం మీ మీడియా ద్వారా. కాబట్టి హ్యూమన్ రైట్స్లో చాలా గట్స్ ఉన్నాయి, మంచి మంచి వాళ్ళు ఉన్నాయి. అప్రోచ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కేవీఆర్ ఫౌండేషన్ అద్భుతంగా తీర్చిదిద్ది చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పుకోరు, ఈవిడ అంతమందిని తీసుకొచ్చారు పైకి. అలాంటిది ఇందిరా ప్రియదర్శిని గారు చేసిన సేవ అద్భుతం అనమాట. కాబట్టి ఈరోజు నేను ఒక ఆర్టిస్ట్గా ఇవన్నీ కూడా అవేర్నెస్ తీసుకొచ్చి పబ్లిక్లో కొంత అవేర్నెస్ తీసుకొచ్చి రావాలని సంకల్పం అనమాట. కాబట్టి ఇప్పుడు హ్యూమన్ రైట్స్లో ఉన్నటువంటి రైట్స్ మేడం చెప్పారు, పదహారు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా సద్వినియోగం చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ తీసుకురావాలి. ఎందుకంటే చాలామంది చేసేది ఏంటంటే ఏముందిలే తీసుకొస్తాంలే చేద్దాంలే అని అంటున్నారు. కానీ ఈరోజు గంజాయి అని ఇవన్నీ కూడా తీసుకొని వాళ్ళు పాపం ఎగ్జామినేషన్ తల్లిదండ్రులు ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సీటు తెచ్చుకున్నా సరే వాళ్ళు వెళ్లకుండా చేయడం జరుగుతుంది. ఇవన్నిటికీ కూడా మనం కాన్సన్ట్రేషన్ చేయటానికి, వాళ్ళు మెడిటేషన్ చేయడానికి ఇవన్నీ కూడా.